కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది.
కాకినాడ జిల్లా తునిలో మనశంకర వరప్రసాద్ సినిమా యూనిట్ విజయోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాత సాహు గారపాటి పాల్గొన్నారు. సినిమా విజయం సాధించడంతో చిత్ర యూనిట్ కు అభిమానులు ఘనస్వాగతం పలికారు. మెగా అభిమానులు భారీ సంఖ్యలో హాజరై సంబరాల్లో పాల్గొన్నారు. డప్పులు, నృత్యాలు, నినాదాలతో తుని ప్రాంతం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. చిత్ర యూనిట్ సభ్యులు అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రేక్షకుల ఆదరణే తమకు అతిపెద్ద బలమని చిత్ర బృందం పేర్కొన్నారు.
వెళ్ళి బంధువులతో గడుపుతున్నారు. కానీ సంక్రాంతికి సినిమా వస్తే ఎక్కడికి వస్తున్నానో తెలుసా? మీ ఇంటికి వస్తున్నా, మీ థియేటర్స్కి వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా. సో పండగ అంటే అంత అంత ఒక బాండింగ్ క్రియేట్ చేశారు మీరు. Thank you, thank you so much. So మళ్ళీ వచ్చే సంక్రాంతికి ఏం చేద్దాం? ఆల్రెడీ అడుగుతున్నారు నెక్స్ట్ సంక్రాంతికి ఏంటని. సరే, మిమ్మల్ని అడిగి చెప్తా అన్నా. సో మీ ఇంటికి సంక్రాంతికి బంధువులతో పాటు ఎవరు వస్తారు? ఎన్టీఆర్. ఎన్టీఆర్ గారిని పిలుద్దామా? నేను వస్తాను రా బాబు. Thank you అమ్మా, thank you so much. Ram Charan గారితో సూపర్. ప్రభాస్ గారా? ఓకే. ఇంకెవరికేం కావాలి? ఇవన్నీ వాళ్ళు వింటే సూపర్. పవన్ కళ్యాణ్ గారు ఓకే. అబ్బా, ఈవిడ గారు నన్ను రమ్మంటున్నారు సినిమాకి. Thanks అమ్మా, thank you.